నమస్తే. నారా లోకేష్ IT శాఖ మంత్రే కాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఎంతటి కీలకమైనటువంటి యొక్క పాత్ర తను పోషించాడనేది అందరికీ తెలిసిందే. 2019 నుంచి 24 వరకు జరిగిన అరాచకాలన్నింటినీ చూస్తూ యువగళంలో ఎన్నో ఎదురుదెబ్బలు తిన్నటువంటి యొక్క నారా లోకేష్ బాబు గారి అరెస్ట్ తర్వాత తను పన్నినటువంటి వ్యూహం ఎలాగ ఫలించిందనేది 164 స్థానాలతో ఏపీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉందో అందరికీ తెలిసిందే. అయితే వీటి గురించి పూర్తి వివరాలు మనకి కనకదుర్గ వడ్లమాని గారు సీనియర్ జర్నలిస్ట్ అందించబోతున్నారు. అది కూడా నారా లోకేష్ గారి యొక్క జన్మదిన సందర్భంగా. సో మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, మనం చూసుకుంటే నారా లోకేష్ గారు వాస్తవం చెప్పాలంటే వైసీపీ వాళ్ళు బాడీ షేమింగ్తో స్టార్ట్ చేసి చాలా రకాలైన మాటలు మాట్లాడడం మనం చూసాం. అయితే ఇంత షార్ప్గా ఓన్లీ ఒక 5 సంవత్సరాల్లో ఎలాంటి మార్పులు తనలో వచ్చాయి ఏంటి, నిజంగా వాస్తవానికి నారా లోకేష్ గారి గురించి తన పుట్టినరోజు సందర్భంగా మీరేం చెప్పబోతున్నారు?
ముందుగా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి మన లియో ఛానల్ తరఫున, మనందరి తరఫున. తర్వాత ఈ జన్మదినం వారికి చాలా ప్రత్యేకం. ఎందుకంటే 2024 జన్మదినం తర్వాతే కదా ఎలక్షన్స్ జరిగాయి. కాబట్టి ఇది ఆయన మంత్రిగా, అంటే మంత్రిగా ఇంతకుముందు కూడా చేశారు, కానీ తను కష్టపడి 91,000 ఓట్ల మెజారిటీతోటి గెలిచి, అది కూడా 40 ఏళ్ల తర్వాత మంగళగిరిలో తెలుగుదేశం గెలిచి ఒక రికార్డు తీసుకొచ్చిన నారా లోకేష్ గారు ఈరోజు ఒక విద్యాశాఖ, IT శాఖ మంత్రిగా తనేంటో ప్రూవ్ చేసుకుని ఇవాళ దావోస్ పర్యటనలో ఉన్న నారా లోకేష్ గారికి ఖచ్చితంగా ఈ జన్మదినం ఒక ప్రత్యేకం, అందులో సందేహం లేదు. మీరు చెప్పినట్టుగా సో ఏం జరిగిందంటే, మీరు తీసుకుంటే కనుకైతే ఆయన మనందరికీ తెలుసు స్టాన్ఫోర్డ్లో MBA చేశారు. తర్వాత అసలు లోకేష్ అనే పేరు ఎవరు పెట్టారో తెలుసా మీకు? ఎన్టీ రామారావు గారే పెట్టారు. ఎందుకు పెట్టారంటే లోకాలకన్నింటికీ ఈయన ఈశుడుగా, అంటే పరిపాలించాలి, లోకేషుడు అవ్వాలి అనే ఒక ఉద్దేశంతో పెట్టారు. లోకేషుడు అంటే అదే అర్థం కదా. సో దాన్ని సార్థకం చేసుకున్నాడేమో ఇవాళ లోకేష్. తను మీరు చెప్పినట్టుగా ఒక సిల్వర్ స్పూన్తో పుట్టినట్టే లెక్క. తను నారా chandrababu naidu గారికి ఒక్కడే కొడుకు, నందమూరి తారక రామారావు గారి మనవడు, భువనేశ్వరి గారికి ముద్దుల కొడుకు, మరోపక్క ముద్దుల మావయ్య బాలకృష్ణ గారికి ముద్దుల అల్లుడు. అంటే ఒక బ్రాహ్మణి లాంటి ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఒక అబ్బాయి.
ఇన్ని ఉన్నాయి అబ్బాయికి. సో ఎంబీఏ చేశాక తను ప్రపంచ బ్యాంకులో కొంతకాలం పనిచేశాడు. పనిచేశాక అంటే స్టాన్ఫోర్డ్ నుంచి ఆయన చేశారు కదా ఎంబీఏ. తర్వాత పని చేశాక తను ఇండియాకి తిరిగి వచ్చాక 2009లో ఆయన తెలుగుదేశంలో చేరి, అంటే మీకు అప్పుడు ఈ ఎలక్షన్స్ అన్నమాట. అప్పుడు ఎలక్షన్ సమయంలో ఆయన ఏం చేశారంటే కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టే ఉద్దేశంతో నగదు బదిలీ పథకానికి ఆద్యుడైన. అంటే మనం అనుకుంటాం chandrababu naidu గారు ఒక్కళ్ళకే బ్రెయిన్ ఉంది, chandrababu naidu గారు ఒక్కళ్ళే ఆలోచిస్తారంటే దూరదృష్టి అని. సో కొంత ఈయన కూడా పుణికి పుచ్చుకున్నాడు కదా. ఆ తర్వాత ఆయన 2014 నుంచి సెక్రటరీగా ఉండడం పార్టీకి, తర్వాత ఎమ్మెల్సీగా అవడం, మంత్రిగా అవడం, 25,000 కిలోమీటర్లు రోడ్డు వేయించడం ఆయన, అంటే తన ముద్రని కొద్దిగా మొదలుపెట్టాడు. ఆ తర్వాత మంగళగిరిలో 5,030 ఓట్లతో ఆయన ఓడిపోవడం తేడాతోటి అప్పుడు అన్నాడు కూడా ఆయన, నేను తప్పు చేశాను, ఇంకొంచెం ముందు నేను కొంచెం పర్యటించుంటే బాగుండేది ఈ నియోజకవర్గంలో, ముందుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఉంటే బాగుండేది అని. సో అది చేయకపోవటం వల్ల ఆయన నష్టపోయారు. ఓడిపోయాక అంటే మామూలుగా పెద్దలు చెప్తారు కదా, ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతుక్కోవాలని. సో ఆ సిద్ధాంతాన్ని వంట పట్టించుకుని 5 ఏళ్ళు వైసీపీ హయాంలో వాళ్ళ ఎమ్మెల్యే కంటే ఎక్కువగా ఆ నియోజకవర్గంలో పర్యటించి అక్కడ ప్రజల కష్టసుఖాలు తెలుసుకుని వాళ్ళకి మంచి చేస్తూ వచ్చి, అంటే ఏమీ ఆశించకుండా, అంటే నేను మంత్రి అయితేనే పనిచేస్తాను జగన్మోహన్ రెడ్డి లాగా కాకుండా, నేను మంత్రిని అయినా కాకపోయినా, నేను ఎమ్మెల్యేనైనా కాకపోయినా నా బాధ్యత ఇది. నేను మంగళగిరిని ఎన్నుకున్నాను, మంగళగిరి తెలుగుదేశానికి ఒకప్పుడు కంచుకోట, సో దాన్ని తిరిగి సాధించాలి అనుకున్నాడు ఆయన, ఆ సాధించాడు. ఇందులో తాతగారి పట్టుదల వచ్చిందేమో ఆయనకి, నందమూరి తారక రామారావు గారిది కదా, ఎంతైనా ఆయన మాతామహుడు కదా మరి.
అయితే మీరు అన్నట్టు ఖచ్చితంగా ఏదైతే మంగళగిరిలో మీరు అన్నట్టు 5,000 పైచిలకు ఓట్లతో ఓడిపోయిన సందర్భంలో చాలామంది మళ్ళీ ఎలక్షన్స్ వచ్చిన సందర్భంలో మంగళగిరిలో ఓడిపోయారు కదా, మీరు ఎందుకని మళ్ళీ మంగళగిరి నుంచి పోటీ చేయడం? సో మనకి కంచుకోటలు లాంటివి చాలా వరకు ప్రాంతాలు ఉన్నాయి tdp కి సంబంధించి, అక్కడి నుంచి పోటీ చేయొచ్చు కదా అంటే ఖచ్చితంగా ఎక్కడైతే ఓడిపోయానో అక్కడి నుంచే గెలిచి చూపించాలి అనేటువంటి పట్టుదలలో దాదాపు మీరు ఇందాక అన్నట్టు 91,000 పైచిలుకు మెజారిటీతో గెలవడం జరిగింది. సో నిజంగా ఇది ఒక మంచి పట్టుదల కింద మనం చూడాలి.
ఖచ్చితంగా అండి. అంటే మనిషి తలుచుకుంటే ఏమైనా చేయగలడు, అంటే మన సదుద్దేశంతో వెళ్తే తప్పకుండా అది సత్ఫలితాలను ఇస్తుంది ఎవరికైనా సరే. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఏం లోకేష్ అనేది దిగొచ్చాడా అంటే, లోకేష్ యాక్చువల్గా మంగళగిరిలో పోటీ చేసినప్పుడు చాలా ఎదుర్కొన్నాడు ఆయన. మొన్న ఎన్ని రకాలుగా క్రిటిసైజ్ చేశారండి వైసీపీ వాళ్ళు. మీరు చెప్పినట్టు బాడీ షేమింగ్ ఓ పక్క, అసలు బాడీ షేమింగ్ చేయటం ఏంటండి? ఎవరిని కూడా మనం బాడీ షేమింగ్ చేయకూడదు, అది కూడా అపరాధమే.
చెప్పాలంటే. ఇప్పుడు మన శరీరం అనేది జీన్స్ ద్వారా వస్తుందండి, మనకు తెలియదు. అటేడు తరాలు ఇటేడు తరాలు. అంటే మీరు అందం చూసి మాట్లాడతారా మనిషితోటి? కాదు కదా. వాళ్ళ మేధ చూసి, వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి మనం వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేస్తాం. ఇది బయటకు కనిపించేది ఎంతకాలం ఉంటుంది ఈ శరీరం కదా? ఒక 30 ఏళ్ళు, 35 ఏళ్ళు, 40 ఏళ్ళు వచ్చాక ముసలి వాళ్ళు అయిపోతారు కదా, అంటే స్టార్ట్ అవుతుంది.
అదిగాక మంగళగిరి అని కూడా పలకడానికి రాదు అంటూ విమర్శించారు వైసీపీకి సంబంధించినటువంటి నేతలు. కానీ ఇప్పుడు అదే లోకేష్ గారిని చూసి ఎలా భయపడుతున్నారు, రెడ్ బుక్ అనగానే ఎలా దడుచుకుంటున్నారు అని కూడా మనం చూస్తున్నాం. సో ఎందుకు ఈ వ్యత్యాసం అంటే ఏం చెప్తారు?
అంటే మనిషి తను తాను మలుచుకోవటం అంటారు దాన్ని. అది పట్టుదల ఉంటే, ఏమండి అతను తెలుగు మీడియంలో చదువుకోలేదు అనుకుందాం, అదేం నా దృష్టిలో తప్పు కాదు. తెలుగు నేర్చుకుంటే చాలు, మనం తెలుగు వాళ్ళం తెలుగు మాట్లాడాలి. సరే, చదవడం రాయడం వస్తే యాడెడ్ అడ్వాంటేజ్ అంతే. ఇప్పుడు అందరూ కూడా తెలుగే చదవాలి, తెలుగు మీడియంలోనే చదవాలి అని ఇప్పుడు కొత్తగా ఒక సిద్ధాంతం చేస్తున్నారు. నేనంటాను తెలుగు మీడియంలో చదవాలి, మేమందరం తెలుగు మీడియంలో చదువుకున్నాం, కానీ ఇంగ్లీష్ రాక ఎంత అవస్థపడ్డామో మాకు తెలుసు. నేను తప్పు కోసం చెప్పట్లా. ఇప్పుడు మీరు సరైన ఉపాధ్యాయులను ఇవ్వండి, చదువు చెప్పగలిగే మంచి గురువులను ఇవ్వండి. ఇప్పుడు ఎంతమంది గురువులు చక్కటి భాష నేర్పించగలరు, ఎంతమంది గురువులు చక్కటి ఉచ్చారణ ఉంది, మీరు చెప్పండి నాకు. అప్పుడు మీరు తెలుగు మీడియంలో చదవమని చెప్పండి, చదువుతారు వాళ్ళు. కాబట్టి అతను చదువుకోలేదు, సో ఇంగ్లీష్ అలవాటు అయిపోయింది, ఎక్కడో చదువుకుని వచ్చాడు, రాలేదు, సో what, అదేం తప్పు కాదుగా. ఇప్పుడు నాకు ఒకటి రాదండి, అంత మాత్రాన నన్ను చిన్న చూపు చూడాలా? అక్కర్లా. సో అతను నేర్చుకున్నాడు, మలుచుకున్నాడు, ఇప్పుడు తెలుగు బాగా మాట్లాడుతున్నాడుగా, మనందరం వింటున్నాం.
అయితే ఇదే సందర్భంలో చూసుకుంటే 2019 నుంచి 24 దాకా ఏపీలో ఎలాంటి రాక్షస పరిపాలన జరుగుతుందో మనం చూస్తూ వస్తున్నాం. అదిగాక ప్రజలతో కావచ్చు, నాయకులతో కావచ్చు, tdp కి సంబంధించినటువంటి కార్యకర్తలు దాదాపు 70,000 మంది పైచిలుకు వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టడం మనం చూసాం. ఆఖరికి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఒక నారా chandrababu naidu గారు కూడా అరెస్ట్ చేసినప్పుడు అదే టైంలో లోకేష్ గారిని కూడా ఈరోజు అరెస్ట్ చేస్తున్నాం, సాయంత్రం అరెస్ట్ చేస్తున్నాం, అక్కడ అరెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి చాలా భయపెడుతూ వస్తున్నారు. కానీ ఆ టైంలో చాలా చాణక్యమైనటువంటి ఒక తెలివితోని ఆయన వేసినటువంటి ఒక పన్నాగాలతోని ఖచ్చితంగా ఎక్కడైతే సెంట్రల్లో కూర్చొని లీగల్ టీంతో మాట్లాడి బాబు గారిని ఎలా కాపాడారన్న సంగతి అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి పూర్తిగా రాటు తేలారని చెప్పి అనుకోవాలా. నిజంగా ఏదైతే యువగళం సంబంధించినటువంటి ఒక పాదయాత్రలో కార్నర్ మీటింగ్స్ పెట్టి ప్రతి ఒక్కరిలో ప్రశ్నించడం నేర్పించి అందరినీ అడిగేలాగా చేయడం ఒకటైతే, అక్కడ కూడా మైకులు తీసేయడం, స్టూళ్ళు లాగేయడం, స్టేజ్ లాగేయడం, సౌండ్ వెహికల్స్ లాగేయడం. సో ఇక్కడి నుంచి పూర్తిగా లోకేష్ గారిలో రెండో వైపు మనం చూస్తున్నామా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా. ఇప్పుడు మనిషిని మీరు టార్చర్ పెట్టే కొద్దీ ఒక మనిషి రాటు తేలుతాడు. వీళ్ళు అనుకున్నారు chandrababu naidu అరెస్టు మమ్మల్ని ఏం చేయదు అని, కానీ అది ఒక రకంగా తెలుగుదేశానికి చాలా మంచి చేసింది, ఈవెన్ janasena కి.
మీకు సందేహమే లేదు అందులో.
అవును
ఎందుకంటే ఒక చారిత్రక నేపథ్యానికి, ఒక చారిత్రక ఒప్పందానికి అది వేదిక అయింది మీరు తీసుకుంటే కనుకైతే.
అవును అవును
ఇవాళ వాళ్ళు ఏమనుకున్నారు, మనం చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసేసాము, ఆయన చంపడమే కదా వాళ్ళ కుట్ర యాక్చువల్గా.
అవును అవును
కానీ ఆయనకుండే ఒక ఏమనాలి, బాబుగారికి ఉండే ఒక మానసిక స్థైర్యంతో ఆయన ఒక మెడిటేషన్ చేస్తాడు.
అవును
ఆయన కాపాడుకున్నాడు. ఆయన శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, వీళ్ళు ఊహించని రీతిలో బాబుగారు బయటకు వచ్చి చెక్కు చెదరకుండా అది ఒక విజయ ఇదితోటి, విజయ దరహాసంతో ఆయన బయటకు వచ్చాడు.
అవును అవును అవును. దీని వెనక మొత్తం కూడా లీగల్గా ఎలాగా చేసి
అదే that's what. ఇప్పుడు దానికి కారణం మీరు చెప్పినట్టు లోకేష్.
అవును
లోకేష్ అసలు నిజంగా అరెస్ట్ చేద్దామని వీళ్ళు అనుకున్నారు, కానీ అవకాశం దొరకల.
అవును
అంటే మీరు ఒక కేసు పెట్టాలంటే కూడా ఎక్కడో ఒక చోట ఒక లూప్ హోల్ దొరకాలి కదా.
అవును
యాక్చువల్గా మీకు chandrababu naidu గారిని అరెస్ట్ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఏం కాగితాలు లేవు.
లేదు.
ఆయన అడిగితేనే కదా తెల్లారగట్ట అరెస్ట్ చేశారు.
అవును.
నయం చంపలేదు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అది ఒప్పుకోవాల్సిన సత్యం. అది చెప్పారు చాలా.
అవును, బాబు గారు కూడా చెప్పారు చంపడానికి చాలా ప్రయత్నాలు చేశారు.
ఆ 3:30కు తీసుకెళ్ళేటప్పుడు చంపేస్తే మీకు తెలుసా?
అవును అవును అవును
మీరు అలా కూడా ఊహించండి. అంటే మనిషి కుట్ర చేయాలనుకుంటే, అంటే తర్వాత ఏమైనా జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు, అయ్యో తప్పు చేశాను ఆ రోజే లేపేయాల్సిందేమో అని. ఎందుకంటే ఇవాళ chandrababu naidu దావోస్లో చూస్తే ఆయన ఖచ్చితంగా అనుకుని ఉంటాడు.
అవును అవును
కాబట్టి దానికి విరుద్ధంగా లోకేష్ ఢిల్లీ వెళ్ళటం ఏంటి, ఒక లీగల్ టీంతో అతను కూర్చుని సంప్రదించి రోజుల తరబడి ఎడతెగని పోరాటం చేసి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగింది కాబట్టి ఈరోజు మనం ఇవన్నీ మాట్లాడుకోగలుగుతున్నాం.
అవును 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 అవును
కాబట్టి అంటే మీరు చూడండి, ఎంత మనం కిందకేసి కొడదామంటే బాల్ అంత పైకి లేస్తుంది.
అవును బౌన్స్ బ్యాక్.
అట్లాగా బౌన్స్ బ్యాక్ అయ్యాడు అతను. బౌన్స్ బ్యాక్ అయ్యి దీని అన్నింటినీ వంట పట్టించుకున్నాడండి. రాటు తేలిపోయాడు మనిషి.
అవును
ఏం వస్తే ఏంటి, నేను ఎదుర్కోగలను, ఇవన్నీ నాకు ఎంత అనుకున్నాడు.
అవును
అనుకుని అది మంచి చేశారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. నన్ను అడిగితే వాళ్ళు ఇవాళ 164 సీట్లు కూటమికి వచ్చాయంటే ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పిదాలే. దానివల్ల ఏమైందంటే ఇవాళ లోకేష్ అన్నవాడు ఒక శిల్పంలా తయారయ్యాడు.
అవును
chandrababu naidu గారు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి నాలుగోసారి తెలుగు ప్రజలకి ఒక amaravati రాజధానిని ఇచ్చాడు. ఆయన ఒక పూర్వ వైభవాన్ని సంతరిస్తున్నాడు, యువతకి మార్గనిర్దేశకత్వం చేస్తున్నారు.
అవును
లోకేష్ IT మినిస్టర్గా వాళ్ళకి 20 లక్షల ఉద్యోగాల భద్రత కల్పిస్తానన్నాడు. ఆయన 4 లక్షల ఉద్యోగాలు కల్పించాడు. 2.5 లక్షల పెట్టుబడులు వచ్చాయి, ఇన్ని కంపెనీలు వచ్చాయి. ఇందులో అంతా కూడా లోకేష్ కృషి కూడా ఉందండి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా.
అవును, ఇవన్నీ చాలక మళ్ళీ దావోస్.
దావోస్కి వెళ్ళాడు. ఇప్పుడు దావోస్లో తను కూడా ఇండివిజువల్గా తనేంటో ప్రూవ్ చేసుకుంటున్నాడు. అక్కడ ఒక చంద్రబాబు షాడోలో లేడు ఆయన.
అవును అవును
మీరు గుర్తుపెట్టుకోండి, తండ్రికి గౌరవం ఇస్తూనే తండ్రిని అక్కడ తండ్రిగా కాకుండా ఒక ముఖ్యమంత్రిగానే చూస్తూ, మీరు అది కూడా ముఖ్యంగా గమనించాలి.
అవును, మిటల్ కంపెనీ స్టీల్ వాళ్ళతో మాట్లాడడం కానీ ఇవన్నీ చూస్తూ వస్తున్నాం.
వీళ్ళందరితో యువ పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతున్నాడు, పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతున్నాడు. ఇవాళ రాష్ట్రానికి ఏం పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రానికి ఏం చేయాలి, తండ్రి తర్వాత అంతటి స్థాయికి ఎదుగుతున్నాడు అతను. సో ఏది ఏమైనా ఇవాళ లోకేష్లో నాయకత్వ లక్షణాలు అనేవి పుష్కలంగా కనిపిస్తున్నాయి. మీరు చెప్పిన యువగళంలో కూడా అతను ఎంత ఎదుర్కొన్నారో అతను అంతలాగా దాన్ని తిరిగి కొట్టగలిగాడు, బౌన్స్ చేశాడు. తర్వాత ఒక రెడ్ బుక్ ఓపెన్ చేశాడు. అసలు రెడ్ బుక్ అంటేనే ఒక జగన్మోహన్ రెడ్డి అదిరిపోయే స్టేజ్కి తీసుకొచ్చాడు. అంటే ఎవడికి భయపడ్డు, అందరినీ చంపడం తప్ప కొట్టడం తప్ప తెలియని జగన్మోహన్ రెడ్డికి మొట్టమొదటిసారి రెడ్ బుక్ అనగానే ఉలిక్కిపడే స్థితికి తీసుకురాగలిగాడు. ఇది అతను సాధించిన విజయాల్లో మొట్టమొదటిది.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఏదైతే పసుపు చీర కట్టుకున్నటువంటి ఒక సొంత చెల్లిని విమర్శించినట్టుని అక్కడే నారా Lokesh గారి నేతృత్వంలో అనేటువంటి
Exactly, you are coming to the correct point. మీకు మీరు అన్నట్టుగా సాక్షిలో పసుపు రంగు తీయలేదు వాళ్ళు. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పసుపు మీకు తప్పదు. అదేవిధంగా ఎక్కడైతే మీరు నారాసుర రక్త చరిత్ర అని ఒక పెద్ద పొడుగు యాడ్ వేసుకుని ఫ్రంట్ పేజీలో మీరు ఏదైతే అధికారంలోకి వచ్చారో ప్రజల్ని మభ్యపెట్టి, అదే పేపర్లో అదే ఫ్రంట్ పేజీలో ఒక పక్క లోకేష్ బొమ్మ, మధ్యలో నందమూరి తారక రామారావు గారి బొమ్మ, ఇటుపక్క మీకు ఎంతో అయిష్టమైన మీరు ప్రతి నిమిషం జపం చేసే chandrababu naidu గారి మొహం వేసి లోకేష్ నేతృత్వంలో తెలుగుదేశం కోటి సభ్యత్వాలుకి చేరుకున్న వేళ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా నివాళి అర్పిస్తూ అని మీరు వేశారు. 11 నియోజకవర్గాల్లో 1,00,000కు పైగా సభ్యత్వాలు, 103 నియోజకవర్గాల్లో 50,000కు పైగా సభ్యత్వాలు అంటూ మీరు వేసుకున్నారు. ఇది
అది కూడా పూర్తి పసుపు రంగు,
మొత్తం పసుపు రంగు, మొత్తం ఒక ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చుకున్నారంటే ఇంకా ఇంతకంటా లోకేష్ జీవితంలో సాధించాల్సింది ఇంకేం లేదండి, సాధించేశాడు ఆయన. ఒక ప్రతిపక్షం, సిగ్గులేని ప్రతిపక్షం, పగలు రాత్రి తిట్టిన ప్రతిపక్షం, ఇవాళ లోకేష్ ఒక ఫోటో వేసి లోకేష్ ప్రతిభని చాటుతూ, అంటే ఏ పార్టీకి ఇంతవరకు ఏ లోకల్ పార్టీకి కూడా కోటి సభ్యత్వం జరగని రీతిలో చేసి ఇదంతా కూడా లోకేష్ ప్రతిభ. తర్వాత మీరు అంతకుముందు కూడా అతను బీమా ఇవ్వడం కానీ, లేకపోతే పార్టీ నిధిని ఏర్పాటు చేయడం కానీ, విద్యా వైద్య సహకారాలు కుటుంబాలకి వాళ్ళ పిల్లలకి అందించటం కానీ, వీటన్నింటిలో కూడా లోకేష్ హస్తమే ఉంది.
అవును, 2 లక్షల నుంచి 5 లక్షలు చేయడం.
ఈరోజు ఆ 2 లక్షల్ని 5 లక్షలకి పెంచి, అంటే ఒక్కొక్క కార్యకర్తకి ఒక్కొక్క సభ్యుడికి బీమా పథకాన్ని 5 లక్షలకి పెంచి, ఇది అంటే ఎవరు చేయని పని. ఇప్పుడు మీరు డబ్బు సంపాదించుకోవటం వేరు, ఒక నిధిని ఏర్పాటు చేసి మీకోసం పనిచేస్తున్న కార్యకర్తలకి, అంటే తెలుగుదేశం యొక్క గొప్పతనం ఏంటో తెలియజెప్తూ, తెలుగుదేశం ఎందుకు ఈ రోజుకి కూడా చెక్కు చెదరకుండా ఉంది అంటే కార్యకర్తల బలం. కార్యకర్తల బలానికి కారణం ఈ నాయకులు వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించడం, మేము మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ అండగా ఉంటాము, మీకు ఏ కష్టం వచ్చినా మా దగ్గరికి రండి అని. సరే, chandrababu naidu నందమూరి తారక రామారావు గారు చెప్పటం కాదు ఒకప్పుడు, ఈరోజు లోకేష్ దగ్గరుండి చూసుకోవటం వల్ల ఈ 5 లక్షల బీమా ఏదైతే ఉందో ఇది వాళ్ళకి చాలా నచ్చింది. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యం ముఖ్యమండి, తర్వాతే ఆనందం. కాబట్టి ఆరోగ్యం ఆనందం రెండూ కూడా ఇవాళ తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్తకి ఇచ్చింది, ప్రతి ఒక్క సభ్యుడికి ఇచ్చింది.
అయితే మనం చూస్తున్నాం, ఏదైతే కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం అంటూ వైసీపీ నినాదాలు చేసుకుంటూ వచ్చినటువంటి సందర్భం అంతా చూసాం. కానీ అసలు అయినటువంటి కులం చూడం, మతం చూడం అన్నట్టు తనకున్నటువంటి మానవత్వాన్ని చాటుకుంటూ వస్తున్నారు నారా లోకేష్. ఎంతోమందికి నారా లోకేష్ గారు ట్వీట్ చేసిన ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ వస్తున్నారు. అయితే ఓన్లీ తెలుగుదేశం పార్టీకి వరకే హెల్ప్ చేస్తున్నారా అంటే కాదు, కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే ఏం చెప్తారు?
మీరు చెప్పినట్టు ఒక అబ్బాయికి, చిన్న పిల్లాడికి 15 లక్షలు ఎంతో అవుతుందంటే యాక్చువల్గా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కాదు, వాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళు. అక్కడ ట్వీట్ చేసిన వెంటనే ఆయన స్పందించి నారా లోకేష్ మీకు తప్పకుండా సహాయం అందుతుంది అని వెంటనే సహాయం అందించారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే మీరు ఏ పార్టీకి చెందిన వాళ్ళు లేదు, ఏ కులం ఏ మతం అన్నది చూడమని అక్కడ వైసీపీ మాటలు చెప్తే, ఇక్కడ వీళ్ళు మీరు ఏ పార్టీ అయినా మాకు బాధ లేదు, మీకు కష్టం వస్తే మేము అండగా ఉంటాము, నేను అన్నగా మీ ముందు ఉంటాను అని లోకేష్ చెప్పిన దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఆ తర్వాత మీకు గడ్డం ఉమా గుర్తుందో లేదో, గతంలో నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా కూడా నీ పేరు జగన్ నోటెంట రాదు అని ఒకప్పుడు ట్వీట్ చేసిన ఒక పెద్ద మనిషి ఈ గడ్డం ఉమా 2022 అనుకుంటా ట్వీట్ చేసింది. మొన్న ఒక చిన్న పిల్లాడికి ఒక ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లానికి ఈయన వెంటనే స్పందించి ఆర్థిక సాయం 10 లక్షలు ఎంతో కావాలంటే వెంటనే చేశారు. యాక్చువల్గా ఆ ట్వీట్ చేసింది వైసీపీ వాళ్ళు, గడ్డం ఉమ.
గడ్డం ఉమ.
వెంటనే ఈయన స్పందించడంతో అదే గడ్డం ఉమ ధన్యవాదాలు చెప్తూ ట్వీట్ చేసింది. అంతకుముందు తిట్టిన నోటితోనే ఆవిడ ఈరోజు లోకేష్ని పొగిడింది. అంటే కాలం ఎలాంటి మార్పు తీసుకొస్తుంది, మనిషి ఎప్పుడూ కూడా మారకుండా ఉంటే ఎలాంటి ప్రతిఫలం వస్తుంది అనేదానికి లోకేష్ ఉదాహరణ.
అయితే మీరు చెప్పిన దాంట్లో ఇంకొక పాయింట్ కూడా ఏంటి అంటే, ys jagan ట్రెండ్స్ అనే దాంట్లో కూడా ఒక మహిళకి ఏదో ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పటికప్పుడు లోకేష్ గారికి ట్వీట్ చేస్తే దాన్ని తీసుకుని సమస్యను ఎమ్మటే పరిష్కారం చేశారు. మళ్ళీ మీరు ఇందాకన్నట్టు గడ్డం ఉమా ఎట్లయితే thanks చెప్పిందో మళ్ళీ ట్వీట్ చేశారు, thanks Lokesh గారు అని చెప్పేసి. నిజంగా పార్టీ కాదు, మతం కాదు, కులం కాదు, ఏది కాదు, ప్రజలకు సంబంధించిన ప్రజల పక్షమే మేమని చెప్తున్నట్టు అనుకోవచ్చు అంటారు లోకేష్ గారు.
అదే కదండి, ఇప్పుడు మీరు ఏ పార్టీ అయినా కావచ్చు, మీరు తెలుగుదేశం వైసీపీయా కాదు, మీరు ఒక నాయకుడు అయినప్పుడు మీకు తెలుగుదేశం వాళ్ళు ఓటేస్తారు, వైసీపీ వాళ్ళలో కూడా కొంతమంది మీకు వేస్తారు. అదేవిధంగా మీరు వైసీపీలో ఉంటే వైసీపీ వాళ్ళు వేస్తారు, తెలుగుదేశం వాళ్ళు వేస్తారు. కానీ మీరు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక యూనిట్గా తీసుకున్నప్పుడు ప్రతి ఒక్క ప్రజలు మీకు సంబంధించిన వాళ్ళే.
అది మీకు అక్కడ మీరు పార్టీతో సంబంధం లేదు, వాళ్ళు పార్టీ ఆ పార్టీలో ఏదో నచ్చి వెళ్తారు అంతవరకే, కానీ వాళ్ళు మీ ప్రజలు.
ఒక పదవి తీసుకున్నప్పుడు మీకు బాధ్యత.
అది గుర్తుపెట్టుకుంటే లోకేష్ లాగా మీరు సహాయం చేస్తారు, అది గుర్తుపెట్టుకోకపోతే జగన్ లాగా మీరు ఇంట్లో కూర్చుంటారు. కాబట్టి లోకేష్ చిన్న వయసులోనే ఒక మెచ్యూరిటీతో ఆయన ముందుకెళ్తున్నారు. ఇలాగే ఆయన ముందుకెళ్తూ ఆయన ఇంకా మంచి మంచి సేవలు అందజేయాలని, రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి మంచి మంచి సహాయ సహకారాలు అందించాలని కోరుకుందాం. ఆయన మంచి నేతగా ఎదగాలని మనం ఈ సందర్భంగా కోరుకుందాం.
సో ఇదండి ఖచ్చితంగా నారా లోకేష్ గారికి మా లియో ఛానల్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. నమస్తే.
నమస్తే.